మూత్రపిండాల ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉందని జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ తెలిపారు. ప్రపంచ కిడ్నీ డే సందర్భంగా Asian Institute of Nephrology and Urology ఆధ్వర్యంలో విశాఖ నగరంలోని ఆర్కే బీచ్ లో కిడ్నీల ఆరోగ్యంపై చెన్నైకి చెందిన సైకత కళాకారుడు గజేంద్రన్ రూపొందించిన కిడ్నీ సైకత శిల్పాన్ని కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేహంలో రక్తాన్ని శుభ్రపరిచే కిడ్నీల ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలన్నారు. మన దేహంలో వ్యర్థాలను శుద్ధి చేసే అతి ముఖ్యమైన విధిని కిడ్నీలు నిర్వహిస్తాయని చెప్పారు. నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి మాట్లాడుతున్నప్పుడు పన్ను ఉన్నప్పుడు దాని విలువ తెలియదని, అది ఊడిపోయాక మాత్రమే దాని విలువ తెలుస్తుంది అన్న సామెత తన స్వరాష్ట్రమైన పశ్చిమ బెంగాల్లో ఉందన్నారు. ఇదే విధంగా కిడ్నీలు బాగా పనిచేసినన్ని రోజులు ఆరోగ్యం బాగానే ఉంటుందన్నారు. అవి చెడిపోతేనే వాటి విలువ తెలుస్తుందన్నారు.
ఆధ్వర్యంలో ఈ శాండ్ ఆర్ట్ ఇనాగ్రేట్ చేయడం అది చాలా హర్షణీయం. ఎందుకంటే కిడ్నీ ఆరోగ్యం గురించి చాలామంది పట్టించుకోరండి. మన అందరికీ తెలుసు, మన ప్రతి వ్యక్తికి రెండు కిడ్నీస్ ఉంటాయి. ఒక కిడ్నీ ఆరోగ్యంగా ఉంటే కూడా మనిషి ఆరోగ్యంగా ఉంటారు. అందుకే కొంచెం మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. కానీ ఈరోజు పెరుగుతున్న హైపర్ టెన్షన్, పెరుగుతున్న డయాబెటీస్ మెలైటస్, ఈ రెండు లైఫ్ స్టైల్ డిసీజెస్ వల్ల కిడ్నీస్ పాడైపోతున్నాయి. Chronic kidney disease, chronic renal failure, end stage kidney disease చాలా చోట్ల మనకు ఇన్సిడెన్స్ అండ్ ప్రివలెన్స్ బాగా పెరిగిపోయింది. ముఖ్యమైన కారణం వచ్చేసి hyper tension and diabetes mellitus. అందుకే మన కిడ్నీస్ ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా మన బీపీ అదుపులో ఉండాలి, blood pressure, similarly blood sugar కూడా కంట్రోల్లో ఉండాలి.